హాయ్, బెండకాయ పచ్చిరొయ్యల రెసిపీ చేయబోతున్నాను. బెండకాయ పచ్చిరొయ్యల రెసిపీ కోసం ఇక్కడ పచ్చిరొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకొని ఉంచుకోండి. హాఫ్ కేజీ బెండకాయలకి అలాగే నేను హాఫ్ కేజీ వరకు బాండీలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అది కూడా మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని దీనిని మగ్గించుకోవాలి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకుని ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని బెండకాయ ముక్కలు ఆయిల్లో బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి సాల్ట్, అలాగే పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని బెండకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఈ కర్రీని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని తీసుకొని యాడ్ చేసేసుకోండి. ఇక్కడ 2 నిమ్మకాయ సైజులంతా చింతపండు గుజ్జుని తీసుకున్నాను. తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ కర్రీని ఉడికించుకోవాలి.